కాక ఏదైతే సత్యంగా ఉందో, నిద్ర అందరికీ దేశకాలాల నిమిత్తం లేకుండా, కుల మతాలకు అతీతంగా, వయోస్సు దేనికి దేశము కాలానికి అతీతంగా సత్యము అంటే అందరికీ ఒకలా కనపడేది, దాని పేరే సత్యం. అది ప్రమాణంగా తీసుకుంటారు.
తీసుకుంటారు.
అయితే విశేషించి అటువంటి సత్యాన్ని గ్రహించి అనుభవాన్ని పొంది దాన్ని మనకి ఎవరైతే సద్గురువులు అందిస్తారో అది అది ప్రమాణం అందరికీ. ఇక ఇంకా దాన్ని అనుసరిస్తారు. ఇక ఎందుకంటే సత్యం విషయంలో ఇక నమ్మకం విశ్వాసంతో పని లేదు. రెండోది ఇంకా అనుమానానికి తావు ఉండదు, అది ప్రమాణమే. అది ఇప్పుడు ఎట్లాంటిది అంటే నాకు మెలకు వచ్చింది, ఎంత ప్రమాణం అది, అనుమానము లేదు, దానికి విశ్వాసంతో కూడా పని లేదు. ఎంత సహజంగా ఉంటుంది మెలకువ. నేను లేచానని ఎవరిని అడగం కదా, నిద్రపోయాను కూడా ఎవరిని అడగం. రెండు ఒక గొప్ప స్థితులు రవి గారు. ఈ మెలకువ వచ్చాక పూర్ణమైన స్వచ్ఛమైన ఎరుక ఎంత గొప్పదో, నిద్రలో ఆలోచన నేను లేని స్పర్శ కూడా అదే గొప్పది. ఆ స్థితిని ఇక్కడ మనం అనుభవంలోకి తెచ్చుకోవటమే జ్ఞానం అని, అది ప్రమాణం అందరికీ కూడా. సత్యం అదేగా.
అంతే.
ఎవరి దేన్ని ఆరాధించినా అనుసరించినా, ఏ దేశంలో ఉన్నా ఏ కాలంలో ఉన్నా ఈ మెలకువ ఎరుక యొక్క అనుభవం అందరికీ ఒక్కటే. సత్యము యొక్క అనుభవం ప్రమాణంగా అందరికీ ఒకలానే ఉంది. ఇకపోతే విషయంలోనూ ఆలోచనలోనూ దృశ్యం ఎప్పుడైతే వచ్చిందో వైవిధ్యం వస్తుంది. దృశ్యం ఉన్న చోట దృశ్యంతో మనసు ఏర్పడుతుంది. ఎరుకకి ఎరుకకి దృశ్యంతో మనసు ఏర్పడుతుంది. దృశ్యము వైవిధ్యంతో కూడి ఉంటుంది. ఈ ఎరుకకి వాసనతో సంబంధించి సంపర్కం చెంది ఉన్నప్పుడు అది వైరుధ్యం కింద మారుతుంది. ఇది ఇది వాసనల వల్ల అలా ఉంటుంది.
అట్లా. వైరుధ్యం.
వాసనల వల్ల వైవిధ్యం వైరుధ్యంగా కనపడుతుంది. దృశ్యంలో వైవిధ్యం ఉంది, ఎరుకలో కూడా వైవిధ్యం లేదు.
ఆ! ఆ!
ఎరుకలో ఎప్పుడూ వైవిధ్యం ఉండదు, వైరుధ్యం కూడా లేదు ఎరుకలో ఎవరికి.
వైరుధ్యం లేదు. లేదు.
ఆలోచనలు వాళ్ళ వాళ్ళ దృష్టిని బట్టి, వాళ్ళ వాళ్ళ వాసనలను బట్టి ఆ దృశ్యము వైరుధ్యంగా కనపడుతుంది.
వైరుధ్యం అయిపోయింది. చాలా బావుంది.
అది ఆ వైరుధ్యం పోగొట్టుకోవటమే జ్ఞానం.
బా బా.
ఆ దృశ్య ప్రపంచంలోని దృష్టిలోని వైరుధ్యాన్ని పోగొట్టుకునే ప్రయత్నానికే జ్ఞానం అని పేరు. అట్లా ప్రమాణంగా పొందిన వారు ఎవరైనా ఉంటే వారిని మాత్రమే అందరూ అనుసరిస్తారు. గొప్ప అంటే అది, గొప్ప అనే మాటకు అర్థం అది.